ముందుగా మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి భక్త మహాజనులందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఒక ఆసక్తికరమైన ముఖ్యమైన విషయం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, దేవాలయం అంటే ఏమిటి, అసలు మనం గుడికి ఎందుకు వెళ్ళాలి? దేవానాం దేవస్య వా ఆలయ. మన ఋషులు ఏం చెప్తున్నారంటే, ప్రార్థన కోసం, పూజ కోసం దేవతా విగ్రహాలను, ఇతర ఆరాధ్య వస్తువులను ప్రతిష్ఠించి వాటి రక్షణ కోసం కట్టించిన కట్టడమే దేవాలయము అని వాళ్ళు చెప్పారు. దేవాలయాన్ని ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే సప్త సంతానాలలో ఒకటి అంటున్నారు. వా, ఏడుగురు సంతానాలా, ఏడు రకాల సంతానాలా? ఏమిటవి? ఒకటి కొడుకు లేదా కూతురు, అది ఒక సంతానం. తటాకం, అది కూడా ఒక సంతానం కింద లెక్క. కావ్యం అంటే గ్రంథం, అంటే ఒక పుస్తకం. విధానం అంటే ఈ పని ఎలా చేయాలి, ఆ పని ఎలా చేయాలి. తర్వాత ఆలయం. ఇక్కడ ఆలయం అంటే దేహము, శరీరము అనే అర్థం. వనం అంటే అడవి. భూదేవ స్థాపనం, ఇదే దేవాలయం. ఇవి ఏడు రకాల సంతానాలు. తటాకం సంతానం ఎలా అయిందయ్యా అంటే, అది అందరి దాహం తీరుస్తుంది. మన ప్రాణాన్ని నిలబెట్టేది మన సంతానం కాదా? మన సంతానం కన్నా ఎక్కువ. రే చచ్చిపోతున్నా, నా దాహం వేసి కాస్త నీళ్ళు ఇవ్వరా అని అంటాం. కొడుకు ఇస్తాడో లేదో తెలియదు కానీ చెరువు అంటూ ఉంటే ఇస్తుంది. అందుకే తటాకాన్ని సప్త సంతానాల్లో ఒకటిగా చేర్చారు మన పెద్దవాళ్ళు. సరే, కావ్యం అంటే గ్రంథం లేదా పుస్తకం, అది సంతానం ఎలా అయింది అంటే, రే నాలుగు మంచి మాటలు చెప్పరా అంటే, మాకేం తెలుస్తాయండి మంచి విషయాలండి, మంచి విషయాలంటే వాళ్ళు పండితులు చెప్తారండి అంటారు. అంటే ఈయనకి తెలియదు, మరి పండితులు చెప్తారు. పండితులు నీకు అందుబాటులో ఉంటారా? వాళ్ళు ఎక్కడో ఉంటారు, నువ్వు ఎక్కడో ఉంటావు. మరి ఆ విషయాలు నీకు తెలిసేది ఎలా? ఆ పండితులు రాస్తారు పుస్తకాల్లో. ఆ పుస్తకాలు చదివితే ఆ పండితులు ఏం చెప్పారో నువ్వు తెలుసుకోవచ్చు. అంటే పండితులు రాసినటువంటి జ్ఞానాన్ని తెలియచెప్పే కావ్యం కూడా సంతానం కన్నా ఎక్కువ. సరే, విధానం. సరే, భోజనం ఎలా చేయాలి, పూజ ఎలా చేయాలి, అలాగే నీతిగా ఎలా బ్రతకాలి, ఇలాంటివి అన్నీ చెప్పేవి విధానాలు. ఈ విధానాల వల్ల మనిషి గౌరవం పొందుతాడు. కాబట్టి అవి లేకపోతే మనిషి మనిషియే కాడు, మనిషిలాగా తీర్చబడడు. కాబట్టి విధానం అనేది కూడా సప్త సంతానంలో ఒకటి చేశారు. ఇక వనం, వనం అంటే అడవి. అక్కడి నుంచి మనకు ఔషధులు వస్తాయి, మందులు వస్తాయి, కలప టేకు వస్తుంది. ఆ టేకుతోనే మన మంచాలు, కుర్చీలు, ఇన్ని రకాలు. ఆఖరికి తల కొరి పెట్టేటప్పుడు కూడా పనికొచ్చే కర్ర కూడా ఆ వనం నుంచే వస్తుంది. అందుకని వనాన్ని కూడా సప్త సంతానాల్లో ఒకటిగా చేర్చారు. ఇక భూదేవ స్థాపనం అంటే గుడి కట్టడం. ఇప్పుడు మనకు అంతగా తెలియదు కానీ ఈ గుళ్ళకి చాలా రకాల పేర్లు ఉన్నాయి. అదే ఆలయానికండి. ఏమేంటి ఆ పేర్లు అంటే దేవగృహం, దేవగార, దేవాయతనం, దేవకులం, మందిరం, భవనం, స్థానం, దేవస్థానం, వెష్మం, కీర్తనం, హర్మ్యం, విహారం, విమానం, ఇంకా ప్రాసాదం. ఇన్ని రకాల పేర్లతో పిలవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాచీన కాలంలో ఆయా సందర్భాన్ని బట్టి ఆలయం అనే పదానికి సమాంతర పదంగా, పర్యాయ పదంగా వాడేవాళ్ళు. మన దేవాలయాలు సంస్కృతి, కళలు, శిల్పం, వాస్తు, వేదాంతం, పురాణం వీటన్నిటికీ ఒక సంగమ స్థానం. అవన్నీ కలిసి ఉండేటటువంటి ఒక పవిత్రమైనటువంటి చోటు. ఇప్పుడే చెప్పినట్లుగా పరిపూర్ణమైన సుందరమైన ఆలయము అంటే మానవ శరీరం. ఈ శరీరంలో తత్ అంటే ఆత్మ ఇల్లు చేసుకొని జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచభూతాలు, పంచప్రాణాలు, పంచ విషయాలు, అంతరంగ వృత్తులు అంటే అంతఃకరణము, మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారాలు, ఇవి క్రియలను నిర్వహించడానికి అవకాశాన్ని కల్పించి ఇచ్చిందే ఈ ఆలయం. అందుకే దేహమే దేవాలయం అనే మాట వచ్చింది. దేహంలో ఉన్న జీవమే పరమాత్మ. జీవాత్మ పరమాత్మ కంటే వేరు అనేది అజ్ఞానం, అదే నిర్మాల్యం. నేను పరమాత్మని పూజించాలి అని ఆగమాలు మనకు చెప్తున్నాయి. దేవాలయం ఒక దేహం లాంటిది. దేవాలయం గుర్తుపెట్టుకోండి, ఒక దేహం లాంటిది. దాని నిర్మాణం కూడా అలాగే ఉంటుంది. ఎలా అంటే దేవాలయాల్లో ఉండే శిఖరమే శిరస్సు, అంటే మన తల లాంటిది. ఇక గర్భగృహం మన మెడ, ముందరి మంటపం ఉదరం అంటే పొట్ట, ప్రాకారపు గోడలు కాళ్ళు, గోపురం పాదాలు, ధ్వజస్తంభమే జీవితం. ఇలా ఆలయం భగవన్మూర్తిగా భావించబడుతోంది. అందువల్లనే దేవాలయాన్ని మనం పవిత్రంగా భావిస్తున్నాము. ఆ స్థలాన్ని పుణ్యక్షేత్రంగా పరిగణిస్తున్నాము. అక్కడే మనం ఉంటున్నాము, నమ్ముతూ అక్కడే పూజలు చేస్తున్నాము. మరి ఈ దేవాలయాలు ఎప్పటి నుంచి ఉన్నాయి అంటే, భగవంతుడు లేకుండా మానవుడు జీవించలేడని, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని, అందుకే భగవత్మూర్తిని ఒకచోట ప్రతిష్ఠించి ఆరాధిస్తున్నాము. భగవత్ సాక్షాత్కారం కోసమే ప్రతి హిందువు తపన పడతాడు, ప్రయత్నిస్తాడు. అదే పవిత్ర స్థలం, అదే దేవాలయం. దేవాలయము దేనికి చిహ్నం అంటే భౌతిక శరీరము అంటే ఫిజికల్ బాడీ, మానసిక శరీరము సైకిక్ బాడీ, తైజసిక శరీరాలు, తైజసిక శరీరం అంటే తేజస్సు, తేజస్సు నుంచి ఉద్భవించినటువంటి శరీరం, అదే సూపర్ కాన్షియస్ బాడీ. ఈ మూడింటిని ప్రతిబింబించేదే, అంటే ఈ మూడింటిని జ్ఞప్తికి తెచ్చేదే, సూచించేదే దేవాలయం. కాబట్టే దేవాలయం భగవంతుడికి మానవుడికి ఉన్న ఒక కొక్కెం లాంటిది, అంటే ఒక లింక్, విడదీయరానటువంటి లింక్. ఇది చాలా గట్టిది. దేవాలయ నిర్మాణం ఎప్పుడు ఎక్కడ ఆరంభించబడిందో చెప్పడం కష్టం. అయితే వేదకాలాల్లో దేవాలయాలు లేవని, విగ్రహారాధన పద్ధతి, దేవాలయాల నిర్మాణము వేదకాలపు చివరి దశలో రామాయణ మహాభారత కాలాల్లో ఆరంభమైందని, వేదకాలపు యాగశాలలే కాలక్రమంగా దేవాలయాలుగా రూపొందాయనేది చాలామంది చెబుతున్నటువంటి విషయం. దేవాలయాలు వైదిక యుగంలో నిర్మితమైనట్లుగా మనకు కనిపించదు. దేవతా స్వరూపము, దేవతల వాహనాలు, ప్రతిమ వర్ణన ఇలాంటి విషయాలు వేదాల్లో కొన్ని ఉన్నాయి కానీ ఎక్కువగా కనపడవు. విగ్రహారాధన ఆచరణలోకి వచ్చిన తర్వాతే దేవాలయ నిర్మాణానికి అవకాశం ఏర్పడింది. విగ్రహారాధన ఏర్పడిన వెంటనే దేవాలయ నిర్మాణం ప్రారంభించబడింది. బ్రహ్మస్వరూపమైన ఆత్మకు దేహము నిలయమైనట్లుగా దేవతా విగ్రహానికి దేవాలయము నిలయముగా భావించి దేవాలయ నిర్మాణము శరీర నిర్మాణమును అనుసరించి చేయబడింది. అందుకే దేహమేరా దేవాలయం అనే మాట, మనసే మందిరం అనేటటువంటి మాట వచ్చింది. ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి, నీ ఇంట్లోనే కూర్చొని నీ మనసులో ధ్యానం చేసుకుని నీ మనసులోనే దేవుణ్ణి ప్రతిష్ఠించుకొని మానసిక పూజ చేయనేటటువంటి విషయాలు ఎప్పుడు చెప్తారు.
అయితే అది ఎప్పుడు సాధ్యము అంటే నీవు ఒక దశకు చేరుకున్న తర్వాతే సాధ్యం. ఆ దశకు చేరుకోలేని సామాన్యుల కోసమే ఈ ఆలయాలు వెలిశాయి. ఒక విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహానికి ఒక కట్టడము కట్టి దాన్ని దేవాలయంగా చేసి నిర్మాణం చేసి అక్కడ పెట్టారు. అక్కడికి అందరూ వెళ్ళగలుగుతున్నారు. ఇది దేవాలయం. మనిషి జీవించడానికి, ఆరోగ్యంగా జీవించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అలాగే దేవాలయాన్ని నిర్మించడానికి కూడా కొన్ని విధానాలు ఉన్నాయి. దాన్నే వాస్తుశాస్త్రము అంటారు. ఆ వాస్తు విషయాలను, ఎన్ని రకాల గుళ్ళు ఉన్నాయి, ఎన్ని వర్గాలుగా ఉన్నాయి, ద్రవిడ శైలి ఏమిటి, ఉత్తర హిందుస్థానీ శైలి ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణం.